సో ఇందాక కమెంట్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. రీసెంట్గా మీరు ఒక ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో మీరు జాను గారికి వచ్చిన నెగిటివ్ కమెంట్స్ గురించి రియాక్ట్ అవ్వడం జరిగింది. సో దాని కింద నేను కమెంట్స్ చెక్ చేశాను అనమాట. మీరు ఇంటర్వ్యూకి వస్తున్నారని చెప్పి మళ్ళీ నేను ఒకసారి రీవెరిఫికేషన్ చేసుకున్నాను. వాటి కింద ఒక అమ్మాయి కమెంట్ పెట్టింది, అది ఒకసారి చదువుతాను.
చదవండి చదవండి.
యా, అమ్మాయి నేమ్ వచ్చేసి ఉమారాణి.
ఉమారాణి.
ఓకే. ఐడ్రీమ్ మీడియా అన్న, మీరు ఒక క్వశ్చన్ అడగాలి అన్న కార్తీక్ని. టాలెంట్ చూడాలి, పర్సనల్ లైఫ్ ఎందుకు చూస్తున్నారు అని అంటున్నారు. అసలు ఎవరు అడిగారు అండి జాను పర్సనల్ లైఫ్ గురించి? ఆమెనే ఢీ షోలో ఆమె లైఫ్లో ఏం జరిగింది అనేది సాంగ్ రూపంలో పర్ఫార్మెన్స్ చేసి చూపించింది. అన్నీ తనే ఓపెన్ చేసి చెప్పుకుంది. సో అని అతనికి కార్తీక్ ఎవరండి? ఆడియన్స్కి చూడకుండా అతను పాపులర్ ఎక్కడ? ఆడియన్స్ లేకపోతే అసలు దీనే కాదు, ఏ షో కూడా నడవదు అనే చెప్పాలి. కార్తీక్కి వాళ్ళ పర్సనల్ చెప్తున్నారు, ఏమన్నా అంటే ఆడియన్స్ని అంటారు. The show the first నుండి చూడండి ఒకసారి, జరిగిన అన్ని సీజన్స్ చూడండి. ఎవరికన్నా ఇంత నెగిటివ్ కమెంట్స్ వచ్చాయా? ఓన్లీ ఈ అమ్మాయికి నెగిటివ్ కమెంట్స్ వస్తున్నాయి అంటే ఈ అమ్మాయే కదా పర్సనల్ లైఫ్ని ముందు ఎక్కడ వెళ్ళినా, ఏ షోకి వెళ్ళినా సరే లైక్ లిరిని వాళ్ళ సార్ని స్టేజ్ మీదకి పిలిచి ఒక అమ్మాయిగా, ఒక అంటే ఒక ఉమెన్గా, ఒక మదర్గా ఒక అబ్బాయిని పెంచడం కానీ, సమాజాన్ని ఎదిరించి లైఫ్ని లీడ్ చేయడం కానీ చాలా కష్టం అని చెప్పి చాలా షోస్లో చెప్పడం జరిగింది స్టేజ్ పైన. సో తనకు తనే కదా ఓపెన్గా మాట్లాడుకుంటుంది. అవును, నేను ఇప్పుడు సింగిల్గా నేను నా కొడుకుని పెంచుతున్నాను, నా లైఫ్ ఇది, నా లైఫ్లో ఇలా జరిగింది, నాకు ఇలాంటి నెగిటివ్ ట్రోల్స్ వచ్చాయి, వీటన్నింటినీ దాటుకుంటూ నేను ఈ రోజు వరకు వచ్చాను అని చెప్పి తన పర్ఫార్మెన్స్లో రీసెంట్గా కూడా చూపించడం జరిగింది. సో తనకు తనే కదా ఓపెన్గా అందరికీ అన్ని షోస్లో చెప్తుంది. అది జాలి కోసమా? వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే అన్నీ యాడ్ చేస్తున్నా. జాలి కోసం అంటే ఏదన్నా ఆపర్చునిటీస్ ఇంకా వస్తాయి సినిమాల సైడు అని చెప్పేసి జాలి కోసం చేస్తుందా? లేదు తనే ఓపెన్గా చెప్పకపోతే అసలు నెగిటివ్ ట్రోలింగ్ వచ్చేదే కాదు కదా. ప్రతిసారి ఆడియన్స్ని అంటున్నారు, కమెంట్స్ పెట్టే వాళ్ళని అంటున్నారు. అసలు ఆడియన్సే లేకపోతే వీళ్ళకి ఫేమ్ ఎక్కడిది? ఎవరికైనా సరే అసలు ఫేమ్ ఎక్కడిది? ఇలాంటి చాలా కమెంట్స్ వస్తున్నాయి. సో దీనికి ఏం చెప్తారు?
సో let's say Madhu, ఇప్పుడు మీ మీద ఏదైనా బ్యాడ్ కామెంట్ వచ్చింది అనుకుందాం. మీరు ఈ కామెంట్ విషయం పక్కన పెడితే మీ మీ మీద ఏదో బ్యాడ్గా నేను మాట్లాడుతున్నా, మీ గురించి ఏదో తెలిసి, నేను తెలిసి తెలియకుండా అసలు ఎవరో ఏదో చెప్తే నాకు వచ్చి చెప్తే మీ గురించి నేను ఇంకొకరితో ఇప్పుడు ఎవరితోనో చెప్పాను అనుకోండి, అతను వచ్చి మీకు చెప్తారు కార్తీక్ మధు ఇట్లా మాట్లాడాను నీ గురించి అని అంటారు. సో మీరు వచ్చి నాతో డెఫినెట్గా ఫైట్ చేస్తారు. ఇది పర్సన్ టు పర్సన్ కాబట్టి డెఫినెట్గా మీరు వచ్చి ఫైట్ చేస్తారు. కార్తీక్ ఏం తెలియకుండా ఇట్లా మాట్లాడినావు అంటే తప్పు, ఇది నువ్వు చాలా అదుపులో ఉండాలి, నువ్వు నా పర్సనల్ మాట్లాడడం నువ్వెవరు అది మీరు అనొచ్చు. సో మనకు ఒక ర్యాపో ఉంది, మనం ఒక ఫ్రెండ్స్ కాబట్టి మీ గురించి ఏదో తెలిస్తే నేను అక్కడ మళ్ళీ మాట్లాడినా. So I have my reasons. So ఇప్పుడు మీరు ఏం చేస్తారు అక్కడ రియాక్ట్ అవ్వకుండా? రియాక్ట్ అవుతారు డెఫినెట్గా. సో రియాక్ట్ అయ్యి అసలు నీకేం తెలుసు అది అని మాట్లాడతారు. సో ఇప్పుడు మీరే రియాక్ట్ అయినప్పుడు, బ్యాడ్ కామెంట్స్ వస్తున్నప్పుడు ఆవిడ మీరు ఎలా రియాక్ట్ అవుతారో ఆవిడ కూడా అలానే రియాక్ట్ అయ్యి ఆ వీడియో అసలు మా గురించి ఏం తెలుసు మీకు, నా లైఫ్ ఇది, ఒక అమ్మాయి లైఫ్ ఇది, జర్నీ ఇది, చూడండి మీరు. వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెట్టడం స్టార్ట్ చేశారు, ఇది ఒక్కరి నుంచి స్టార్ట్ అయ్యి ఇది ఇలా స్ప్రెడ్ అయిందనమాట. ఈ నెగిటివిటీ ఎక్కడైతే స్టార్ట్ అయిందో, వీళ్ళ లైఫ్ ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడి నుంచి స్టార్ట్ తీసుకుంటే person to person, person to person అది యూట్యూబ్, టిక్టాక్ ఇదంతా ఇట్లా వైరల్ అయింది. సో తను డీకి వచ్చినప్పుడు బ్యాడ్ కామెంట్స్ రావడం కాదు, డీ రాకముందే తనకి యూట్యూబ్లోనే ప్రతి ఒక్క కామెంట్ బ్యాడ్ కామెంట్స్ వచ్చేవి.
Bad comment ఉంది.
సో ఆ బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి కాబట్టి అట్లీస్ట్ డీ అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్ అనమాట. సో అలాంటి ప్లాట్ఫామ్లో మనం మన గురించి అసలు ఏంటి, అసలు ఎందుకు ఈ బ్యాడ్ కామెంట్స్ ఇన్ని వస్తున్నాయి అని చెప్పేసి ఇది నా లైఫ్ స్టోరీ. సో ఇలా ఉంది నా లైఫ్ స్టోరీ. సో ఇది ఇప్పటికైనా చూసి మీరు బ్యాడ్ కామెంట్స్ ఆపేయండి అన్న ఒక కాన్సెప్ట్ తీసుకొని ఆ సాంగ్ చేయడం జరిగింది. సో అలానే అంట. సో ఇప్పుడు
Okay. సో జనరల్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే లైక్ పర్టికులర్ ఆ అమ్మాయి అని కాదు, ఇంకెవరో అని కాదు, జనరల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు ప్రతి ఒక్క సెలబ్రిటీ ఫేమ్ ఉన్నా లేకపోయినా, ఒక యాక్టర్, ఒక సింగర్, ఎవరైనా కానివ్వండి, వాళ్ళు వాళ్ళ లైఫ్లో జరిగే ప్రతిదీ కూడా, ఇప్పుడు మీరు ఒక డాన్సర్ కమ్ యాక్టర్, అవునా? మీరు ఓన్లీ షూట్లో షూట్ చేశారా, సాంగ్ రిలీజ్ అయిందా, వెళ్ళిపోయినరా, ఇక్కడ వరకు ఉంటే అసలు మీ గురించి ఎవరికి తెలియదు, అవునా? మీకంటూ ఒక ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, మీరు కారు కొన్నా లేకపోతే ఇంట్లో ఏం జరిగినా మంచి good or bad anything మీరు సోషల్ మీడియా నుండి మీ ఫ్యాన్స్కి చూపిస్తున్నారు, అవునా? ప్రతి ఒక్కరు అలా, మీరని కాదు, ప్రతి ఒక్క సెలబ్రిటీ, ప్రతి ఒక్క సింగర్, యాక్టర్, ఎవరైనా సెలబ్రిటీస్ మంచి చెడు అన్నీ చెప్పుకుంటూ వస్తారు. మ్యారేజ్కి వచ్చేసరికి, సిచ్యువేషన్కి వచ్చేసరికి వాళ్ళు ఏ రోజు లవ్లో పడ్డారు, ఆ రోజు వాళ్ళు ఏ డ్రెస్ వేసుకున్నారు, ఏ లిప్స్టిక్ పెట్టుకున్నారు, అమ్మాయి అయితే అబ్బాయి అయితే ఎలాంటి Watch, ఎలాంటి షూస్, ఎలాంటి షర్ట్ వేసుకున్నాడు, ప్రతిదీ గుర్తుపెట్టుకొని ప్రతిదీ షేర్ చేసుకుంటారు. ఆడియన్స్ ఎవరు కూడా అడగలే. మాలా ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఏదో యాంకరో లేదంటే ఇంకెవరైనా సెలబ్రిటీసో వాళ్ళు వాళ్ళు షోస్లో అడిగితే తప్ప ఎక్కడా ఆడియన్స్ అడగలే. వాళ్ళు అడగడం వల్ల వీళ్ళు చెప్పారు, అవునా? ఏ ఆడియన్స్ కూడా డైరెక్ట్గా మీ పర్సనల్ లైఫ్ గురించి చెప్పండి అని అడగలే. సో ప్రతిదీ కూడా మీరు పబ్లిక్గా షేర్ చేశారు. షేర్ చేసిన తర్వాత మీకు ఆఫ్టర్ మ్యారేజ్, బిఫోర్ మ్యారేజ్ ఉన్నలాగా మీకు ఆఫ్టర్ మ్యారేజ్ సిచ్యువేషన్స్ లేవు. లేనప్పుడు మీరు ఇద్దరు సపరేట్ అయ్యారు. అప్పటి వరకు కూడా జంటగా చూసి మీ ఇద్దరిని సపోర్ట్ చేసిన అదే ఆడియన్స్కి క్వశ్చన్ మార్క్, ఏంటి సడన్గా ఎందుకు విడిపోయారు, ఇంత మంచిగా ఉన్న పేరు ఏమైంది, అంత అంటే ముందు అంత క్లోజ్‌నెస్ ఉంటది ఆ వీడియోస్‌లో. గొడవలు అయినప్పుడు మనం చూపించాం, ఓన్లీ పాజిటివ్ వీడియోస్నే చూపిస్తాము. సో దానివల్ల ఆడియన్స్ అందరికీ క్వశ్చన్ మార్క్, అసలు ఏం జరిగింది అని. సో అలాంటప్పుడు చిన్న ఒక వీడియో, మేమిద్దరం విడిపోయాము అని కాకుండా జస్ట్ వాళ్ళ సైడ్ నుండి వీళ్ళ సైడ్ నుండి ఒక చిన్న వీడియో లేదా ఒక మెసేజ్, మేమిద్దరం పలానా రీజన్స్ వల్ల ఆలోచనలు సరిగా లేవు, లేదా బిహేవియర్ మారిపోయింది, లేదా ఫ్యామిలీ గొడవలు, లేదా పిల్లల గురించి గొడవలు, లేదా వర్క్ పరంగా గొడవలు, టైమింగ్స్ గురించి గొడవలు, ఏదో ఒక రీజన్ తీసుకొని వీటి వల్ల గొడవలు అయినాయి, అందుకే మేమిద్దరం విడిపోవాల్సి వచ్చిందనే రీజన్ ఎందుకు చెప్పలేకపోతున్నారు? సో డెఫినెట్గా అంటే ఎవ్రీ ఆడియన్కి కూడా సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి అడిగే అది ఉంటుంది కదా.
సీ,
అది కొంతమంది గుడ్ వేలో అడుగుతారు, కొంతమంది ఇప్పుడు మీరు అన్నట్టుగా కమెంట్స్ బ్యాడ్ కమెంట్స్లో అడుగుతారు. సో ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ఇప్పుడు మీకు నాగ చైతన్య సమంత గురించి సీన్స్ తెలుసు, వాళ్ళ స్టోరీ తెలిసి ఉండొచ్చు. వాళ్ళు ఎక్కడైనా చెప్పారా? అంటే చెప్పలేదు.
చెప్పలేదు.
మరి వాళ్ళు చెప్పాలి కదా. సి, అదే అంటున్నా, it's all about ఎవరి పర్సనల్. ఇప్పుడు కొంతమంది డిప్రెషన్లోకి వెళ్తారు, కొంతమంది ఇప్పుడు అన్నీ షేర్ చేసుకున్నప్పుడు మనం ఇప్పుడు మన రియల్ లైఫ్లో అయినా సరే మనకు ఏమైనా బ్యాడ్ సిచ్యువేషన్స్ జరిగితే అది మ్యాక్స్ మనం చెప్పుకోము ఎవరికి. ఏదైనా సరే ఏదైనా మంచిగా ఇప్పుడు మంచి వైబ్లో ఉంటేనే మనం వీడియోస్ పోస్ట్ చేస్తాం, అవి ఇవన్నీ చేస్తాం. బట్ ఎప్పుడైతే కొంచెం పర్సనల్గా ఇవి కొన్ని కొన్ని హర్టింగ్గా ఉంటాయి మనకి. సో అట్లాంటి విషయాలు ఎవరు ఎవరితోటి షేర్ చేసుకోవాలనుకోరు, చెప్పరు కూడా. సో యా, ఇప్పుడు వాళ్ళు నాకు అర్థం కాదు, డివోర్స్ అనేది చాలా it's a common thing. అది ఒకరికొకరు నచ్చలేదు, విడిపోయారు. ఇప్పుడు ప్రాపర్గా దాని గురించి ఒక వీడియో పెట్టాలంటే, అండ్ ఇంకోటి ఎస్పెషల్లీ కొంతమంది గురించి మాట్లాడుకుంటే నాకు తెలిసినంత వరకు జానక్క ఎక్కడా కూడా మాకు ఇట్లా డివోర్స్ అయింది అది, లేకపోతే మేము ఇట్లా గొడవలు అయ్యాయని ఎప్పుడు వాళ్ళు సోషల్ మీడియాలో చెప్పుకోలేదు. ఇదంతా యూట్యూబ్లో బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి తెలిసి, లేకపోతే వాళ్ళ జానక్క సైడ్ ఉన్న వాళ్ళు కొంతమంది, వాళ్ళ వాళ్ళ సైడ్ కొంతమంది, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని కొన్ని కొన్ని టాపిక్స్ వల్ల అది person to person, person to person వెళ్ళి అది కొంచెం కాంట్రవర్సీ అయ్యి బ్యాడ్ కామెంట్స్ రావడం జరిగింది తప్ప ఎప్పుడు నేను ఎక్కడైతే చూడలేదు పోస్టులు, ఇంతవరకు చూడలేదు. సో వాళ్ళు ఎప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళ పర్సనల్ లైఫ్ని అంతగా ఎప్పుడు చూపించుకోలేదని నా ఫీలింగ్.
అంటే ఓపెన్‌గా ఎక్కడ పోస్ట్‌ల రూపంలో చెప్పలేదేమో కానీ, తను చేసిన పెర్ఫార్మన్స్‌లో కూడా సడెన్‌గా తను దూరం వచ్చేసి, లిరిని తీసుకొని బయటకొచ్చేసి, తనకు తను ఓన్ లైఫ్‌ని లీడ్ చేయడం. అంటే ఆబ్వియస్‌లీ ఎదుటి మనిషికి అర్థమైపోయింది, మీ ఇద్దరు సెపరేట్ అయిపోయారు అని. తర్వాత ఈవిడ సెపరేట్ వీడియోస్ చేయడము, తను సెపరేట్ వీడియోస్ చేయడము, ఆ తర్వాత కొన్ని టోనీ గారివి వీడియోస్ రావడము, లైక్ లిరిన్ మిస్ అవుతున్నాను అని చెప్పేసి కొన్ని డేస్ అక్కడ, కొన్ని డేస్ ఇక్కడ ఉంటున్నాడు సంథింగ్. వీటన్నింటి వల్ల లైక్ క్లారిఫికేషన్ వచ్చేసింది జనాలందరికీ కూడా, they are separated అని చెప్పేసి. సో అలా ఇండైరెక్ట్గా క్లారిఫికేషన్స్ వచ్చాయి కానీ డైరెక్ట్గా తను ఇప్పటివరకు ఇవ్వలేదు.
బట్ నేను ఇప్పుడు నాగ చైతన్య అండ్ సమంత గారి దగ్గరికి వస్తే వాళ్ళు ఎక్కడా కూడా అంటే మేము పలానా డే లవ్ చేసుకున్నాం, పలానా డే అది చేసాము అనేది చెప్పలేదు, ఎక్స్పోజ్ చేయలేదు.
బట్ వన్స్ ఓపెన్ అయిన తర్వాత వాళ్ళు చెప్పారు కదా, they have statement.
వన్స్ ఓపెన్ అయిన తర్వాత divorce అయిపోయింది అని చెప్పేసి.
డివోర్స్ గురించే కాదు, వాళ్ళు ఎప్పుడు వాళ్ళ మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత పీపుల్ వర్ షాక్డ్.
అవును.
Then అప్పుడు వాళ్ళు they released అనమాట, మేము ఇన్ని ఇయర్స్ నుంచి వీళ్ళ లవ్ నడుస్తుంది, they planned already marriage to get marriage అది ఇది అని చెప్పేసి. సో అదే చెప్తున్నా. బట్ వాళ్ళు ఎందుకు డివోర్స్ చేసుకున్నారు ఇప్పటికి కూడా ఎవరికి తెలియదు.
ఎవరికీ తెలీదు.
చాలా మంది కొంతమంది కొన్ని కొన్ని వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళకు ఉన్నాయి. ఓకే, సమంత గారికి ఇట్లా సాంగ్స్ ఆపర్చునిటీ వస్తే, పుష్ప సాంగ్ లో ఐటమ్ సాంగ్ కి ఆపర్చునిటీ వస్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వద్దన్నారు అని చెప్పేసి, సారీ నాగచైతన్య సార్ వాళ్ళు ఇట్లా వద్దన్నారు, వాళ్ళ ఫ్యామిలీలో ఒప్పుకోరు అని చెప్పేసి అని కొంతమంది ఆ రీజన్స్ ఉన్నాయి. కొంతమందికి ఈమె రిస్ట్రిక్ట్ చేస్తున్నారు, ఇంట్లో బాగా ఇబ్బంది పెడుతున్నారని ఇట్లా అయిందని. సో అదే అంటున్నా, ఇది చాలా సెన్సిటివ్ టాపిక్స్ ఇట్లాంటివి. సో ఎవరు ఇట్లాంటివన్నీ తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి అనుకోరు. ఇవి ఎవరిష్టం వాళ్ళదండి. మధు, ఎవరిష్టం వాళ్ళది, చెప్పాలనుకోవడం చెప్పుకోవద్దు అనుకోవడం it's up to them.
Okay.